తలుపు తెరిచే ఉంది, దయచేయండి. ఎవరయ్యా నువ్వు?
Good morning sir.
Good morning. Good morning.
Bathroom clean చేయడానికి వచ్చాను సార్, చేయమంటారా?
ఇందాకే కదయ్యా ఎవరో ఒకరు వచ్చి క్లీన్ చేసి వెళ్ళాడు.
ఇది ఫైవ్ స్టార్ హోటల్ కదండి, అందుకని ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి వచ్చి క్లీన్ చేస్తూ ఉంటామండి.
మరేమో ఇందాక వచ్చిన అతను కాకి నిక్కరు కాకి చొక్కా వేసుకున్నాడు. నువ్వు ప్యాంటు టీ షర్టు కళ్ళజోడు అచ్చం దొరబాబులో ఉన్నావు.
అంటే వాడేం చదువుకోలేదు కదండి, అందుకని కాకి బట్టలే వేసుకుంటారండి. నేను ఎంఏ చదివానండి in cleaning.
ఎంఏ ఎంఏ చదివావు అన్నమాట. అయితే బాగా క్లీన్ చేయగలవు. వెళ్ళు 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 వెళ్ళు.
Thank you sir. Excuse me sir, నా క్లినిక్ కొంచెం కొత్త, కొంచెం ఆలస్యమైనా కానీ మీరు మీ
అబ్బా వెళ్ళు ఆయన, గడి వేసుకుని బాగా క్లీన్ చేసుకో. వెళ్ళు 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 వెళ్ళు.
షూర్ సార్.
హలో, చూడండి మాస్టారు, ఇంతకీ మీ జన్మ నక్షత్రం ఏమిటి? <laughs> నా నక్షత్రం మీ నక్షత్రం ఒక్కటేనన్న మాట. అయితే మీకు వారఫలం కాదు దినఫలమే చెబుతాను. ఎంతటి మేధావికైనా ఇవాళ మనం సబ్బు రాసేసే మంచి అవకాశం వస్తుంది. హలో, ఆ ఇవాళ మన జాతకం పులి పులే, ఇక దానికి తిరుగులేదు. అలాగే ఉంటా.
సార్, మీ బాత్రూమ్ క్లీన్ చేశాను సార్, వెళ్ళి మీ ప్రాపర్టీ సరిగ్గా ఉన్నా లేవో ఒకసారి చూసుకోండి.
ప్రాపర్టీసా? నా బొంద, బాత్రూమ్ లో ప్రాపర్టీస్ ఏముంటాయ్యా? Tooth paste, tongue cleaner, brush ఇవి తప్ప.
అయ్యో అలా అనకండి సార్, మీరు టంక్ క్లీనర్ పోయిందని రిపోర్ట్ ఇచ్చారనుకోండి, మా ఉద్యోగాలే పోతాయి. సో మీ tongue cleaner is equal to మా జీవితాలు. మా జీవితాలు పోకుండా వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే.
అబ్బా, నీతో నా ప్రాణం మీదకి వచ్చి పడిందయ్యా.
అయ్యో అలా అనకండి సార్, మీరు ఒకసారి లోపలికి వెళ్ళి పరీక్షించుకుంటే నా
చాలా ఛాందసుడిలా ఉన్నావు. నాకు చిన్నప్పటి నుంచి నీలాంటి ఛాందసుని చూస్తే మరీ జాలి. పద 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 పద. రే తలుపు తీరా, రే తలుపు తీరా, తలుపు తీరా. నేను ఎవరెవరికో దినపలు చెబితే నా దినపలు ఎలా తగలేసావేట్రా? రే తలుపు తలుపు.